మసీద్ మెంబర్లకంతా నమస్కారము. నేను పిఎండి ఖాన్ అని చెప్పి చెప్పాను. నేను పామిడి నేటివిటీ. నేను ఉద్యోగ నిమిత్తము District Cooperative Central Bank Employees Union ప్రెసిడెంట్గా పనిచేశాం. అందులో ఏమి ఎవడన్నా కానీ ఉన్నా కానీ బైలా ఉంటుంది. ఒక సంస్థకు ఏ సంస్థ పని బైలా ఉంటుంది. ఆ బైలా మేరకు కమిటీ ఉంటుంది. ఆ కమిటీ ఎవరు లేకుండా మాత్రమే డిపార్ట్మెంట్ వాళ్ళని అపాయింట్ చేస్తారు. అట్లా డిపార్ట్మెంట్ వాళ్ళని అపాయింట్ చేయక, కమిటీ ఉండక ఒక సింగిల్ మ్యాన్గా ముతవల్లిగా ఉండేదానికి అర్హత లేదు. ఆయనకే సరే, ఇంకెవరికైనా సరే కమిటీ ఉండాలి. కమిటీ లేకుండా పోతే అది సంస్థే కాదు. మసీద్ మసీద్ సంస్థ ఉంటుంది, మకానం సంస్థ ఉంటుంది, దర్గా సంస్థ ఉంటుంది. ప్రతి ఒక్క దానికి ఒక సంస్థ ఉందంటే దానికి కమిటీ ఉండాల. ఆ కమిటీని లేకోకుండా పోతే మసీద్ కమిటీ వ్యవహారము ఎట్లా నడుపుతారు? సింగిల్ మ్యాన్గా మాది నేనే ప్రెసిడెంట్, నేనే మెంబరు, నేనే ప్రతిదీ, నేను చెప్పింది వేదవాక్కు అనే వ్యవహారం అనేది సంస్థలో జరగదు. ఒకవేళ మన ఇల్లులో జరుగుతుంది పెద్ద మంది తర్వాత. అటు చేసుకుంటూ తనే కమిటీ కమిటీది లెక్క లేదు. కమిటీ ఇప్పుడు ఏటికి రాజీనామా ఇచ్చేది కమిటీ అంటే ఆయన మాట వేదవాక్కుగా చేయాలని చెప్పినా అంటే చేయము మేము అని చెప్పి ఉద్దేశంతోనే కమిటీ అంతా రాజీనామా చేశారు. కమిటీ అంతా రాజీనామా చేశారు. ఇప్పట్లో ఒక్క కమిటీ మెంబర్ లేడు. కాకపోతే ఆయనే నేను డీల్ చేస్తాను, నేనే చెప్పింది వేదవాక్కు అనేది ఒక పెద్ద తప్పు సంస్థలో. నువ్వు ఎలా నీ ఇంట్లో ఉండొచ్చు, ఇంకో చోట ఉండొచ్చు, కాకపోతే సంస్థ అయిన తర్వాత కమిటీ ఉండాలా. ఆ కమిటీని ప్రతి నెల కమిటీ కాన్ఫరెన్స్ చేసుకోవాలా, ఏదైనా సమస్య వస్తే దాంట్లో డిస్కస్ చేయాలా. కాకపోతే ఆ డిస్కషన్ లేదు. ఒకవేళ డిస్కస్లో ఎవరెవరు అత్తగారు ఇట్లా అని చెప్పినట్లు లేదు, నువ్వు ఊరుకుంటావు అది ఇట్లే అని చెప్పేది ఆమె వాక్వాదం. ఇది మేము విన్నవాదం. నేను వచ్చి సుమారుగా పన్నెండేళ్ళు పదమూడేళ్ళు అవుతుంది ఉద్యోగంలో నుంచి వచ్చి ఇటుకి. అప్పటి నుంచి చూస్తాను ఇదే వ్యవహారం మేము మసీద్ది ఏం జరిగినా కానీ ఆయనదే జరగల అని నేను నా ప్రాక్టికల్గా నేను చూసింది వ్యవహారం ఇది. ఆ సంస్థ యొక్క వ్యవహారాలు జరిగేది ఇట్లా. కమిటీ ఉండాలి. కమిటీ లేకుండా పోతే వన్ మ్యాన్ కమిటీ ఉండదు.